హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? నేనైతే మీకోసం వీడియో తీసుకొచ్చాను. వీటి గురించి డీటెయిల్స్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవైతే అరికలు, ఇవి ఓదలు ఓదలు ఇవి ఇవి అంటుకొరలు, సామలు సామలు ఇవి ఇవి కొరలు, రాగి ఉప్మా రవ్వ, మల్టీ మిల్లెట్ ఉప్మా రవ్వ, సజ్జిడ్లీ రవ్వ, పొట్టు తీసిన జొన్నలు, మినపగుళ్ళు. ఇవన్నీ ఏంటనుకుంటున్నారా ఫ్రెండ్స్? మేము రోజుకొకటి నానబెట్టుకుని దోశలు వేసుకొని తింటామండి. పొద్దున్నే టిఫిన్కి బోండాలు, పూరి, గారెలు ఇలా ఆయిల్ ఫుడ్ తినే బదులు ఇవి రోజుకొకటి నానబెట్టుకొని డైలీ టిఫిన్ వేసుకొని తినడం వల్ల పిల్లలకు కానీ, సిజరిన్ చేయించుకున్న, పెద్ద ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎముకలు బలంగా ఉండాలంటే ఇలాంటివి తినాలండి. చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. రెండు గ్లాసులు ఇవి తీసుకుంటే ఫ్రెండ్స్, అర గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలి. అలా దోశ వేసుకొని తినాలి. అయితే డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. స్టమక్ ఉన్న వాళ్ళైతే భోజనం మానేసి ఇవి అన్నంలో వండుకొని తిని దోశలాగా వేసుకొని తినడం వల్ల స్టమక్ చాలా తగ్గిపోతుంది. లావు ఉన్న వాళ్ళు కూడా సన్నగా అవుతారు. డైటింగ్ చేసే వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా పన్నెండు గంటలు నానబెట్టుకొని నైట్ మిక్సీ పెట్టుకొని పిండి బాగా పులవనిచ్చి దోశ వేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదు భోజనం లాగా వండుకొని తినాలనుకుంటే నైట్ నాన్న గ్లాస్ గ్లాస్కి రెండు గ్లాసులు అండి వాటర్ నైట్ నానబెట్టుకొని పొద్దున్నే భోజనం లాగా వండుకొని తినొచ్చండి. ఇలా ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా జారు జారుగా కలుపుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయ్యాక దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్నాక ఆయిల్ పోసుకోవాలి. లైట్గా వేసుకోండి ఆయిల్. ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా చిన్నగా కలుపు తీసుకోవాలి. రెండో వైపు కూడా కాల్చుకున్న తర్వాత మీకు దోశలు మెత్తగా రావాలంటే పిండి నానబెట్టుకున్నప్పుడు మెంతులు నా మెంతులు కూడా మినపప్పులో నానబెట్టుకుంటే మెత్తగా అవుతాయి ఫ్రెండ్స్. లేదంటే మెంతులు మర్చిపోయాం నానబెట్టుకోవడం అనుకున్నప్పుడు అటుకులు కానీ మరమరాలు కానీ దోశలు వేసుకునే ఒక పది నిమిషాల ముందు దోశల పిండిలో కలుపుకుంటే అట్లు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. నేను చెప్పిన మిల్లెట్స్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొత్త ఆవకాయలో అయితే నంచుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.